megastar chiranjeevi నటిస్తున్న 'మన శంకర వరప్రసాద్ గారు' సినిమాను అనిల్ రావిపూడి తెరకెక్కిస్తున్నారు. ఈ ఫ్యామిలీ ఎంటర్టైనర్ సినిమా సంక్రాంతి రెండు సున్నా రెండు ఆరులో రిలీజ్ కానుంది. ముఖ్య సమాచారం: నిర్మాత, దర్శకుడు: అనిల్ రావిపూడి. కాస్ట్: చిరంజీవి, నయనతార, venkatesh ఎక్స్టెండెడ్ క్యామియో, కేథరీన్ ట్రెసా. సంగీతం: భీమ్స్. బెన్నర్: గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్, షైన్ స్క్రీన్స్. రిలీజ్ డేట్: జనవరి రెండు వేల ఇరవై ఆరు, సంక్రాంతి. ఈ సినిమాలో చిరంజీవి, వెంకటేష్ ఇద్దరూ పూర్తి స్థాయిలో స్క్రీన్ షేర్ చేసుకోనున్నారు. నయనతార కథానాయికగా నటిస్తున్నారు. సినిమా ఫ్యామిలీ ఎంటర్టైనర్ గా రూపొందింది. ప్రొడక్షన్ ప్రస్తుతం సజావుగా జరుగుతోంది. ఈ సంక్రాంతి రెండు సున్నా రెండు ఆరులో ఇతర బిగ్ మూవీస్ తో పాటుగా 'మన శంకర వరప్రసాద్ గారు' కీలకంగా నిలవనుంది. ఈ చిత్రం సంగీతాన్ని భీమ్స్ Ceciroleo అందిస్తున్నట్లు సినిమా ప్రకటనల్లో ప్రస్తావన ఉంది. డబ్బింగ్ విషయానికి వస్తే, తెలుగు సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి, వెంకటేష్ లాంటి సీనియర్ హీరోలు వారి స్వయంగా వాయిస్ డబ్బింగ్ చేస్తారు. ఇతర కీలక పాత్రలకు నయనతార, కేథరీన్ ట్రెసా మొదలైన వారికి ప్రముఖ తెలుగు డబ్బింగ్ ఆర్టిస్టులు వాయిస్ ఇస్తారని ఇండస్ట్రీ నిపుణుల అభిప్రాయం. అయితే పేర్లు ఇంకా అధికారికంగా బయటపడలేదు. సంగీతం: భీమ్స్. డబ్బింగ్: చిరంజీవి, వెంకటేష్ స్వయంగా వాయిస్. ఇతర పాత్రలు ప్రముఖ తెలుగు డబ్బింగ్ ఆర్టిస్టులు. అధికారికంగా పూర్తి టీం, టెక్నీషియన్ వివరాలు విడుదలైన వెంటనే మరిన్ని వివరాలు ఇవ్వగలను. అనిల్ రావిపూడి కి సంగీతంలో అవకాశం గురించి ప్రధానంగా ఈ విషయంలో అన్నింటికంటే ముఖ్యమైనది సంగీత దర్శకుడు భీమ్స్ Ceciroleo. ఆయన సంగీత నిర్మాణాన్ని భద్రంగా నిర్వహిస్తారు. పాటలకు సంబంధించి పాటల రచయిత, లిరిసిస్ట్ ఇంకా అధికారికంగా ప్రకటించలేదనా తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో సాహిత్యరంగంలో ప్రాచుర్యం ఉన్న రచయితల్లో రామజోగయ్య శాస్త్రి, కాసర్ల శ్యామ్, శ్రీమణి, చంద్రబోస్ వంటి రచయితలకు అవకాశం ఉండవచ్చు. సంగీత శాఖ సమావేశాలకు కార్యదర్శి సంచాలక వివరాలు. సాధారణంగా సినిమాల్లో పాటల ఎంపిక, రచయితల ఎంపిక, రికార్డింగ్ సెషన్ల వ్యవస్థాపన వంటి పనులకు నిర్మాణ సంస్థలోని సంగీత శాఖ కార్యదర్శులు బాధ్యత వహిస్తారు. వీరి పేర్లు కేవలం నిర్మాణ అధికారిక ప్రకటన ద్వారా మాత్రమే తెలుస్తారు. ప్రస్తుతం అందుబాటులో ఉన్న అధికారిక వివరాలు: అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు సంగీతం భీమ్స్. పాటల రచయిత ఇంకా అధికారికంగా తెలియాల్సి ఉంది. ప్రముఖుల కార్యక్రమాలు సాధారణ అభిప్రాయాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. కార్యదర్శి, నిర్మాణ సంస్థ నుండి అధికారిక వివరాలు ఎదురు చూడాలి.